గ్యారేజ్ కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అయిపోయింది నైస్ ఇక్కడ బైక్ ఏదైనా కష్టం వస్తే జంతా గ్యారేజ్కి వచ్చి చెప్పుకోవచ్చు అంటారు కదా నాకు కష్టం వచ్చింది నాతో పాటు వస్తే ఆ కష్టం తీరిపోతుంది మీటింగ్ ఉంది సార్ నేనే డ్యూటీ బాగుండు అనుకున్నాను నువ్వు కూడా మనకు తప్పదు కదా అక్కడ పొలిటికల్ ప్రెషర్ బాగా ఎక్కువైంది సార్ అందుకనే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు మనకి తను తీసుకొస్తుంది అనుకున్నా తన్ను పిలిపిస్తే తీసుకురా చిన్న పనుండి బయటికి వెళ్ళిందండి ఫోన్ చేశాను వచ్చేస్తుంది మేము వస్తాం అని తెలుసు కదా ఇంతకంటే ఇంపార్టెంట్ వర్క్ ఏముంటుంది సారీ దినేష్ మీరు ఈరోజు వస్తున్నారని ఇలా ఒక మ్యాచ్ చూసారని చాలా సడన్గా చెప్పారు నాకు అందుకే నా మనసులో ఉన్న మాట చెప్పడం కన్నా చూపిస్తే బెటర్గా ఉంటుందని ఇతను తీసుకొచ్చాను ఇతను ఆనంద్ వి ఆర్ సీన్ ఇచ్ ఎలా ఎక్కడ పరిచయం హైదరాబాద్ ఏంటి ముంబైలో కదా మర్చిపోయావా ముంబైలో ఉన్నప్పుడు తన మరదలతో పెళ్లి కూడా అనుకున్నాను అవునా నీకెలా తెలుసు అదే తను వెళ్ళిపోయిన తర్వాతే తినిపరిచింది అంత ఫాస్ట్ గా ఇంకొకళ్ళ నేను ఒప్పుకోను సార్ నాకు చాలా ఇష్టం అండి నువ్వు అంటే నాకు పిచ్చి నిజం సార్ కన్ఫ్యూజన్ తర్వాత కూడా మీరు పెళ్లి చేసుకుంటే లేని సో వదిలేస్తే బెటర్ వాళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టపడుతున్నారు చూడ్డానికి కూడా బానే ఉన్నారు వాళ్ళిద్దరికి పెళ్లి చేసేవచ్చు కదా ఇప్పుడే స్టార్ట్ అయింది కదా అమ్మా ఇంకొన్ని రోజులు ఒకరినొకరు ఇంకా తెలుసుకోవాలని ఉంది అందుకే నేనే బెటర్ నీ గురించి నాకు మొత్తం తెలుసు నీ బంధు తెలుసు ఇంకొక డెవలప్లో తీసుకొచ్చి మన ముందు నుంచ పెడితే ఇంకా ఏం ఒప్పిస్తారేమో అమ్మా నీతో మాట్లాడాలి క్యారేజ్ లో పనులను వదిలేసి వచ్చాను వీలు చూసుకుని వస్తాను సార్ చెప్పుచ్చుగా ఎంత కష్టపడ్డా శాక్ చేయడానికి కావాలంటే దీన్ని నిజం కూడా చేయొచ్చు కొత్తగా రెండు వందల కోట్ల మైన్ కోసం రెండూళ్ళని బెదిరించి ఖాళీ చేయించాను దానికి కూడా అడ్డుపడ్డాడు కొడుకు డోంట్ వరీ మై బాయ్ పిల్లోడే కదా వాడిని నేను హ్యాండిల్ చేస్తాను టైం ఎంత గా మూవ్ అయింది కెల్లు సేమ్ ప్లేస్ ఏం లేదు మనుషులు కూడా అనుకుంటా అప్పుడు చెప్పిందే మళ్ళీ చెప్పడానికి వచ్చాను వాళ్ళంటే పాతకాలం మనుషులు మొరట మనుషులు అర్థం చేసుకోలేదు బట్ యు ఆర్ అ దిస్ జనరేషన్ మ్యాన్ నాలాగే చాలా డ్రీమ్స్ ఉంటుంటాయి టు లివ్ లైఫ్ కింగ్ సైజ్ ఏం కావాలో అడుగు నోటికి తోచింది ఎంత పెద్ద నాయన చాలా చిన్నదే అడుగుతాను తప్పుడు పనులు చేయొద్దు సేమ్ ఓల్డ్ సాంగ్ ఐఎం అ బిజినెస్ మ్యాన్ చాలా పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి నాకు వాటిని దక్కించుకునే పనిలో అప్పుడప్పుడు అవుట్ ఆఫ్ ద వే వెళ్ళి చిన్న చిన్న తప్పులు జరుగుతాయి చిన్న చిన్న ప్రాణాలు కొందరు సఫర్ అవుతారు నువ్వేదో ఎన్వైరన్మెంటల్ సైన్స్ స్టూడెంట్ అని విన్నాను నీకు అర్థమయ్యే భాషలో చెప్తాను అడవి ఉంటుంది అందులో ఉంటుంది అది బతకాలంటే చిన్న చిన్న ప్రాణుల్ని చంపాలి తినాలి దాట్స్ నేచర్ మనం మార్చగలమా నేను పులి లాంటి వాడిని నేను బతకాలంటే చిన్న చిన్న ప్రాణులకు ఉన్నారు పోతాను రైట్ పులి బతకాలంటే చిన్న చిన్న ప్రాణులు పోవాలి నేచర్ కాకపోతే నా కథలో పులి నేను చిన్న చిన్న ప్రాణులు ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండడం మంచిది చిన్న గ్యారేజ్ పద్ధతులు కూడా మారాయి కష్టాల్లో ఉన్నవాడు తలుపు తడితే చాలు పరిగెత్తుకుంటూ వాళ్ళ పట్ల ఇప్పుడు అలా కాదు కష్టం ఉందని తెలిస్తే చాలు ఎగబడి వెళ్ళిపోతున్నాం చాలా జాగ్రత్తగా ఉండాలి అండ్ వన్ మోర్ థింగ్ చాలా రోజుల క్రితం పెదనానికి యాక్సిడెంట్ అయింది రిపేర్ కానీ ఇచ్చే కారు ఇప్పటిదాకా కలెక్ట్ చేసుకోవడానికి ఎవరు రాలేదు చేసి ఉంటారని ఎవడి మీద పడితే వాడి మీద అనుమాన పడుతూనే ఉంటాను నీ మీద కూడా సో నా కంట్లో ఎంత తక్కువ పడితే అంత మంచిది థ్యాంక్ యూ చెప్పండి ముఖేష్ గారు ఇప్పటికి చాలా సార్లు చెప్పాను మీకు మీ పార్టీకి ఇంత ఇంత ఫండ్స్ ఇస్తున్నా ఆ జనతా గ్యారేజ్ విషయంలో మీరేం చేయలేకపోతున్నారు రోజు రోజుకి వాళ్ళ హవా పెరిగి చాలా గా ఉంది నాకు పైగా కొత్తగా ఎవడో వచ్చాడు మా వ్యాపారాల్ని వదలట్లేదు మా మనుషుల్ని వదలట్లేదు ఏదో ఒకటి చేయాలి మేము నేను కూడా కుర్రాడి గురించి విన్నాను సత్యం కంటే డేంజర్ అంట కదా నా మాట విని వాళ్ళ కంటో పడకుండా కొంచెం పద్ధతిగా ఉంటే బెటరు వ్యాపారం పోతే మళ్ళీ ఏదో ఒకటి చేయొచ్చు ప్రాణం పోతే కష్టం కదా అందరికీ కావలసిన వారాయన స్టేట్ లో ఈయనంటే గిట్టని వాళ్ళు కానీ గిట్టని పొలిటికల్ పార్టీ కానీ లేదు ఆఫ్టర్ ఆల్ ఒక గ్యారేజ్ కొందరు మెకానిక్ల వల్ల మనశ్శాంతి లేదు అని వినడానికే బాగా లేదు సార్ మా ఫ్యామిలీ వల్ల మీకు ఈ ప్రాబ్లం అని వినడానికే చాలా కిల్టీగా ఉందంకల్ యూ క్యూ మేక్ గ్రేట్ లైఫ్ మీకోసం ఏదైనా చేయాలనుంటే గ్యారేజ్ ని లేపేద్దామా చాలా కష్టం రాగా ఎన్నో ఏళ్ల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను అంత ఈజీ కాదు మీకు ఈజీ కాదు కానీ గవర్నమెంట్కి చాలా ఈజీ పొలిటీషియన్స్ కి కోట్లు కోట్లు ఫండింగ్ ఇచ్చే బంగారు బాధ అయినా సీఎం కుర్చీలో కూర్చొని ఇంత చిన్న పని కూడా చేయలేకపోతే ఎందుకు తను వేస్ట్ ఆరు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి తను ఎక్స్ సీఎం నన్ను సీఎంని చేస్తే ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం గంటలు వాణ్ణే కాదు వాడి గ్యారేజ్ చెత్త చెదర అన్ని ఉత్సెన్ సాగర్లో లో అది ఫేవర్ అనేం కాదు అందరికీ కావలసిన వారు మీరు ఏదో ఒక దారుణం జరిగి గవర్నమెంట్ పడి పడిపోసీనా ఎంత పెద్దదైనా సరే కానీ మిస్ అవ్వకూడదు అంత ఫాస్ట్ కావాలంటే సిటీలో బ్లాస్ట్ ప్లాన్ చేయడం బెటర్ చాలామంది పోతారు దె విల్ బి లాట్ ఆఫ్ క్యూర్స్ పర్ఫెక్ట్ ఆ గోలకి గవర్నమెంట్ కూడా తట్టుకోలేదు బండి రిపేరు ఒక నిమిషం బండి ఆల్రెడీ పెళ్ళైంది ఒక బాబు కూడా హస్బెండ్ పోయాక బాబుతో లైఫ్ అలవాటైపోయింది అలవాటైంది కానీ ప్రేమించే మనిషి దొరికితే సంతోషంగా ఉంటుంది మళ్ళీ ఇప్పుడు దానికి పెళ్ళంటే పది మంది ఏమనుకుంటారు ఆ పది మంది ఎప్పుడూ ఏదో అనుకుంటూనే ఉంటారు ఆవిడేమనుకుంటుందో తెలుసుకోండి చాలా మంచివారన్నయ్యా నాకు బాబుకి జీవితాంతం తోడుగా ఉంటారు ఒక్కసారి మీరు కూడా మా ఇంటికి వస్తే బాగుంటుంది బోస్గడికి పెళ్ళి అయిపోతుంది నమ్మలేకపోతున్నాను తింటే ఏం హైదరాబాద్ లో ఈ రోజు జరిగిన బాంబు పేలుళ్లలో ఇప్పటి వరకు అరవై నాలుగు మంది చనిపోయారు ఇప్పటికే సిటీ అంతా రెడ్ అలర్ట్ ప్రకటించి పలు చోట్ల బాంబ్ స్క్వాడ్ తనిఖీలు జరుగుతున్నాయి ఇది తీవ్రవాద చర్యగా పోలీసులు అనుమానిస్తున్నారు ఎంతో మంది పిల్లలు పోయారు ఎంతో మంది తల్లులు పోయారు వీళ్ళే పాపం చేశారు వాళ్ళని కాపాడాల్సిన ప్రభుత్వం ఏమి పట్టనట్టు చూస్తుంది